మీరు 150 ప్రదర్శనలు చేయండి, ప్రతి ప్రదర్శనకు నేను 1,50,000 రూపాయలు మీకు ఆర్థిక సహకారం అందిస్తాను. ఇది బట్ల పనివర్లో మాత్రమే జరిగేది కాదు. ఇప్పటికి 15 కార్యక్రమాలు జరిగినాయి. ఇంకా ఎన్ని జరగాలి? ఇంకా 85, 135 కార్యక్రమాలు జరగాలి. ఆ విధంగా ఈ యొక్క మన భారతదేశ చరిత్రను 10 మందికి తెలియపరచాలని ఉభయ రాష్ట్రాల్లో ఆయన తెలంగాణ, ఆంధ్ర సేవకు మారుపేరు బలరామయ్య గారు. అదే బాటలో మన యువ కెరటం, మన యువ నాయకుడు వర్ల కుమార్ రాజా ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఆయన చేయగలడు, చేస్తాడు. ఆ వారు చేసే ప్రతి పనిలో కూడా ఈ యొక్క Pingali Venkaiah rural development trust కూడా చేయూతనిచ్చి పేదరికం నుంచి విముక్తి కలిగించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్న మన యువ నాయకుడు వర్ల కుమార్ రాజా గారిని మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
Samskara Bharati Andhra Pradesh Pingali Venkaiah rural development trust సంయుక్త నిర్వహణలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క చారిత్రాత్మక నాటక కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు చలసాని బలరామయ్య గారు, అనిల్ బాబు గారు, రవీంద్ర బాబు గారు, మరి ముఖ్యంగా డాక్టర్ గారు సిఎల్ వెంకట్రావు గారు, ప్రసాద్ బాబు గారు, నాతో పాటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మా గురువు గారు శ్రీ చలసాని ఆంజనేయులు గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న మండలాధ్యక్షులు, housing corporation director Lingamneni Ramalingeswara గారు, కార్యక్రమానికి చేసిన గ్రామస్తులు, కూటమి నాయకులు, అధికారులు, పోలీసు వారు, మీడియా సోదరులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను మీ కుమార్ రాజా, మీలో ఒకడిని, మీ వాడిని, మీ శ్రేయోభిలాషిని, మీ సోదరుడిని, మీకు సేవ చేసే సేవకుడిని, మీ స్థానిక శాసనసభ్యుడిని, మీ ఎమ్మెల్యేని మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వకంగా అందరికీ కూడా ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నా. మామూలుగా ఏ కార్యక్రమానికి వెళ్ళినా కార్యక్రమం ఒక పెళ్లి కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే ఇంకో కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వ పరంగా కార్యక్రమం అవ్వచ్చు. ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ దైనందినమైన జీవితంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా లోకపరమైన విషయాల్లో మునిగి తేలుతూ ఉంటాం. కానీ ఈ కార్యక్రమానికి చాలా ప్రత్యేకత ఉంది. ఒక ఆధ్యాత్మికత ఉంది, ఆస్వాదించే అవకాశం ఉంది, ప్రశాంతంగా ఉంది. ఉదయం నుంచి ఈ క్షణం వరకు పడ్డ కష్టాన్ని మర్చిపోతూ ప్రశాంతంగా కూర్చుంటే ఇందాక రెండు కళ్ళు సరిపోనంత విధంగా కూచిపూడి నాట్యాన్ని, మన కూచిపూడి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా రామలింగ శాస్త్రి గారు వారి కుటుంబ సభ్యులు చేసిన కూచిపూడి నృత్యం, ఇది మన సంస్కృతి, ఇది మన సంప్రదాయం, ఇది ఈరోజున్న ఎంటర్టైన్మెంట్ కానీ ఈరోజు మనం చూస్తున్న టెక్నాలజీ కానీ అప్పట్లో లేవు. మరి అప్పుడు ఉందన్నా ఏంటంటే ఇదిగో ఇలాంటి కళలు, సంస్కృతి వీటినే ప్రతిబింబిస్తూ, వీటి మీదే ఆస్వాదిస్తూ, వీటినే ఆరాధిస్తూ జీవితాన్ని కొనసాగించారు. 90 ఏళ్ళు, 100 ఏళ్ళు, 110 సంవత్సరాలు ప్రశాంతంగా జీవించారు. ఈరోజు కూచిపూడికి ఉన్న సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అతిరథ మహారాజులు ఎక్కడెక్కడ పెద్దవాళ్ళు విదేశీయుల నుంచి కూడా మొన్న 3000 మంది ఒకేసారి వచ్చి మన కూచిపూడిలో గజ్జె కట్టారు. బ్రహ్మాండంగా ఒకేసారి 3500 మంది నృత్యం ఒకేసారి వేదికపై వేస్తే రెండు కళ్ళు సరిపోవాలి, అంత సంతోషం, సంతృప్తి వేస్తుంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మన సంస్కృతిని మళ్ళీ కూడా కాపాడుకోవటానికి అడుగులు వేస్తున్నాం. అంతరించిపోతుంది, ఇక రాదు, ఇక ఉండదు అనుకున్న సంస్కృతిని కాపాడుతూ ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దలు వీళ్ళందరి సమక్షంలో మన చరిత్రని ప్రతిబింబించే విధంగా, దాన్ని గుర్తు చేసే విధంగా ఈరోజు ఆ మహనీయుడు, గొప్ప వ్యక్తి, వీరుడు, శూరుడు, పోరాట యోధుడు, హైందవ సంప్రదాయాన్ని కాపాడటం కోసం, ఆ రోజు అక్రమార్కులు చేసే అకృత్యాల్ని తరిమికొట్టడం కోసం తన జీవితాన్నే బలికొని ఈరోజు ఒక స్ఫూర్తి నింపి ఎంతో గొప్పగా శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క జీవిత చరిత్ర ఒక ఉదాహరణగా నిలబడింది. దాన్ని ఈరోజు ఒక నాట్య రూపంలో ముందుకు తీసుకురావాలి. ఈ భట్లపెనుమర్రు నియోజకవర్గమే వేదిక కావాలి. ఏదైతే ట్రస్ట్ ఉందో పింగళ వెంకయ్య రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ మరియు శ్రీ బలరామయ్య గారి యొక్క ఫౌండేషన్, వీరందరూ ఆధ్వర్యంలో ఈ వేదిక ద్వారా శివాజీ గారి యొక్క జీవిత చరిత్రను ఒక నాటక రూపంలో అందించాలంటే చాలా చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా ఆ నాటకాన్ని నేను ఆస్వాదిస్తాను. ఎందుకంటే చాలా మందికి నాతో కలిపి ఆయన చరిత్ర ఏదో పోరాట యోధుడు అక్కడ వరకే తెలుసు. కానీ ఈరోజు ఈ వేదిక ద్వారా, ఈ నాటకం ద్వారా ఆయన జీవిత చరిత్ర అంతా కూడా అందరికీ తెలుస్తుంది. అది స్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తూ, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడేవాలన్న పవిత్ర ఆశయంతో 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన అధిష్ఠింపజేసిన యుగ పురుషుడు, తెలుగువాడి ఖ్యాతిని కీర్తిని దశ దిశలా వ్యాపింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జన్మించిన నియోజకవర్గం ఈ పామర్రు నియోజకవర్గం. చారిత్రాత్మక ప్రాశస్త్యం ఉన్న నియోజకవర్గం మన పామరు. మరి ఇంకొక గొప్ప విషయం, మోవ మండలం ఈ భట్లపెనుమర్రు గ్రామం సాక్షాత్తు భారతీయ జాతీయ పతాక రూపశిల్పి అయిన పింగళి వెంకయ్య గారు జన్మించిన నియోజకవర్గం, జన్మించిన ఊరు ఈ భట్లపెనుమర్రు గ్రామం అని కూడా తెలియజేస్తున్నారు. కూచిపూడి ఇంకొక చారిత్రాత్మకం. ఇవన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉండటం, దానికి ప్రథమ పౌరుడిగా ప్రజా సేవకుడిగా నేను ఉండటం నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, నా పూర్వజన్మ సుకృతం అని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు పెద్దలు, గురువులు, ఇంతమంది అతిరథ మహారథులు అందరూ కూడా వేదికపై ఉండటం, వారందరి సమక్షంలో ఈ కార్యక్రమం నేను పాల్గొంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, బలరామయ్య గారు ఆయన గురించి ఇప్పుడిప్పుడే తెలుసుకున్నా. ఆయన తక్కువ మాట్లాడతారు, పని మాత్రం చాలా ఎక్కువ చేస్తారు. ఆయన ఆ చేసిన పని చెప్పుకోవటం అస్సలు ఇష్టం ఉండదు. ఈరోజు రాజకీయాల్లో ఉన్నాం, పావలా చేస్తే అర్ధ రూపాయి చెప్పుకోవాలనుకుంటాం, మైకి లేకపోతే ఇంకా చెప్తా, మళ్ళీ మా గురించి మేము చెప్పుకోకూడదు కాబట్టి. అంటే రాజకీయ నాయకుల ఆలోచన ఎలా ఉంటుందంటే, ఒక కార్యక్రమం అయితే దాని పబ్లిసిటీ కోరుకుంటాం. కానీ ఈయన అలా కాదు, సాక్షాత్తు ఆయన స్థలాన్ని దాదాపు ఒక ఎన్ని ఎకరాలు నాకు తెలియదు కానీ 8 ఎకరాలు ఖరీదైన భూమిని సైనిక్ స్కూల్ కోసం, భారతదేశాని కోసం అంకితం చేసేశారు. అది అంత గొప్పతనం. ఆ విషయం మరి ఈ ఊర్లో ఉన్న నాయకులు కానీ ఈ ఊర్లో ఉన్న ప్రజలు కానీ ఎప్పుడు నా దృష్టికి చాలా. అంటే విషయం ఏంటంటే ఆయన కోరుకోవాలి ఆ రకంగా వెళ్ళాలి. అంతేకాదు, ఈ ఊరి కోసం, జన్మించిన ఈ గడ్డ కోసం ఏదో చేయాలి ఒక తపన ద్వారా, ఫౌండేషన్ ద్వారా ఆయన ఆలోచనలు కార్యక్రమాలు చేస్తున్నాడు. అది అందరూ కూడా అభినందించే విషయం. కానీ ఆ అభినందనలు కోరుకోవాలి, అభినందనలు ఆయన కోరుకోవాలి. అందుకే ఎంతో మంది చరిత్రకారులు ఉన్న నియోజకవర్గంలో ఈరోజు మన బలరామయ్య గారు కూడా ఒక చరిత్రకారుడే, ఒక గొప్ప వ్యక్తి, గొప్ప మనిషి. ఈ రకంగా చేయడం అనేది ఈ రోజుల్లో ఎవరున్నారని కూడా మీ అందరికీ గుర్తు చేస్తుంది. ఆయన సారథ్యంలో ఇంత మంచి కార్యక్రమాన్ని.